ఒక ట్రక్ లో 30 to 40 lakhs worth అయిన హై ఎండ్ ఎలక్ట్రానిక్స్ కోయంబత్తూరు నుంచి పూణేకు వెళ్తుంది. అందులో ల్యాప్టాప్, రూటర్స్ మరియు మెడికల్ డయాగ్నోస్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి. అన్ని కార్డ్బోర్డ్ బాక్సెస్ లో కంటైనర్ లోపల ప్యాక్ చేశారు. జర్నీ మధ్యలో western ghats దగ్గర వచ్చినప్పుడు మోడాల్ అవుతుంది. డ్రైవర్ కాన్ఫిడెంట్ గా వాహనం కంటిన్యూ చేశారు. టార్పాలిన్ కవర్ మరియు కంటైనర్ రూఫ్ సరిపోతాయని అనుకుంటున్నారు. కానీ ట్రక్ డెస్టినేషన్ రీచ్ అయ్యే టైంకి ఒక చిన్న రూఫ్ లీక్, వాటర్ సీప్ అయిపోయింది. కొన్ని కార్టన్స్ కార్నర్ నుంచి వెట్ అయ్యాయి. మాయిశ్చర్ ప్యాకేజింగ్ లోపలికి ఎంట్రీ ఇచ్చింది. క్లయింట్ గూడ్స్ ఇన్స్పెక్ట్ చేసి టోటల్ కన్సైన్మెంట్ రిజెక్ట్ చేశారు. అలాగే ఓనర్కి 30 to 40 lakhs loss వస్తుంది. ఇది ఏదైనా యాక్సిడెంట్ వల్ల కాదు, జస్ట్ ఒక ₹500 టార్పాలిన్ షీట్ బాగా సెక్యూర్ చేయకపోవడం వల్ల జరిగింది. ప్రతి ఇయర్ మాన్సూన్ క్లౌడ్స్ వచ్చేటప్పుడు ఫార్మర్స్ రిలాక్స్ అవుతారు. కానీ ట్రక్ ఓనర్స్ అండ్ లాజిస్టిక్ ఆపరేటర్స్కి ఇది పెద్ద స్ట్రెస్. మాన్సూన్ అంటే జస్ట్ రెయిన్ కాదు, ఫ్రైట్ రేట్స్ పడిపోవడం, రోడ్ స్లిప్పరీగా అవ్వడం, కార్గో డ్యామేజ్ అండ్ వర్స్ట్ కేసులో థెఫ్ట్ కూడా ఉంటుంది. రెయిన్ నేచురల్ ఈవెంట్ అయినా సరే, ట్రక్కర్స్కి జరిగే ఎక్కువ మాన్సూన్ లాసెస్ని మనం ప్రివెంట్ చేయవచ్చు. ఈ వీడియోలో మాన్సూన్ డేంజర్ ఎలా ఉంటుంది, ట్రక్స్కి సింపుల్ కానీ పవర్ఫుల్ ప్రికాషన్స్ ఏంటి మరియు ఎలా 500 ఖర్చు చేసి ల్యాక్స్ సేవ్ చేయవచ్చు అని చెప్తాం. ఓపెన్ ట్రక్స్ ఇంకా ఎక్కువ రిస్క్లో ఉన్నాయి. మీరు రెండు టార్పాలిన్ లేయర్స్ యూస్ చేసిన కంప్లీట్ సేఫ్టీ గ్యారంటీ లేదు. మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ లాంటి రీజియన్స్లో వచ్చే రెయిన్లో వాటర్ ఎవ్రీ గ్యాప్ నుంచి లోపలికి వస్తుంది. ఓపెన్ ట్రక్ రన్ చేసేటప్పుడు పీక్ రెయిన్ఫాల్ హార్స్లో డ్రైవ్ చేయకండి. Petrol station or highway sheds దగ్గర స్టాప్ చేయండి. సొల్యూషన్ ఉంది, simple and cheap, just follow చేయాలి. Start with proper waterproofing. Open body ట్రక్స్కి minimum 3 layers tarpaulin use చేయాలి. వాటిని రోప్స్ are cargo నెట్స్తో టైట్గా సెక్యూర్ చేయండి. గాలి వాళ్ళవి లిఫ్ట్ అవ్వకూడదు. కంటైనర్ ట్రక్స్లో టార్పాలిన్ని కార్గో కింద మరియు పైన కూడా పెట్టాలి. మాయిశ్చర్ కింద నుంచి కూడా వస్తుంది. ఎస్పెషల్లీ మెటల్ ట్రక్ బెడ్ కోల్డ్గా ఉంటే టాప్ లేయర్ రూఫ్ లీక్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. మాన్సూన్ స్టార్ట్ అవ్వక ముందు ఫుల్ వెహికల్ చెక్ చేయాలి. టైర్స్ డీప్ థ్రెడ్తో ఉండాలి. బ్యాడ్ టైర్స్ వెట్ రోడ్స్లో danger. Brakes, wipers, fog lights perfect కండిషన్లో ఉండాలి. Doors, windows, air vents seal అయి ఉండాలి. ఒక చిన్న గ్యాప్ కూడా రెయిన్ వాటర్కి ఎంట్రీ పాయింట్ అవుతుంది. ముంబైలో కొన్ని highways flood and high tide warnings వల్ల ఆల్రెడీ ఎఫెక్ట్లో ఉన్నాయి. Western Express Highway, Eastern Freeway, Sion Panvel Expressway, Mumbai Pune Expressway, Bhiwandi Wada Road. Deliveries delay or dangerous అవ్వచ్చు. టైం వైస్లీ ప్లాన్ చేయండి, రష్ చేయకండి. ట్రిప్స్ ప్లాన్ చేయడానికి Google Maps, real time weather apps use చేయండి. ఇంకా బెటర్ IMD websites use చేయండి. ఎల్లో are red alerts లో ghat roads and flood prone zones avoid చేయండి. హెవీ రెయిన్ఫాల్ టైంలో నైట్ డ్రైవ్ చేయకండి. మాన్సూన్ లో ఇంకో hidden danger cargo ఐసోలేటెడ్ ప్లేసెస్లో ట్రక్ స్టాప్ చేయడం డేంజరస్. రైనీ నైట్స్లో థీవ్స్ ఈజీగా అటాక్ చేస్తారు. డ్రైవర్స్ టయర్డ్గా ఉంటారు. కార్గో వల్నరబుల్ ఉంటుంది. డెసర్టెడ్ ఏరియాస్లో స్టాప్ చేయకండి. సిటీస్ are fuel stations దగ్గర స్టాప్స్ ప్లాన్ చేయండి. ట్రక్లో GPS trackers పెట్టి ఐడల్ టైంలో అలర్ట్స్ మొబైల్లో యాక్టివేట్ చేయండి. మాన్సూన్ని లైట్గా తీసుకోకండి. ఇది మీ బిజినెస్, మీ driver safety, client trust and competitive మార్కెట్లో సర్వైవ్ అవ్వడం గురించి. ఒక ₹500 ఖర్చు చేయండి. ఒక షార్ట్ కట్ అవాయిడ్ చేయండి. ఒక ఎక్స్ట్రా మినిట్ తీసుకోండి. మీ లైవ్లీహుడ్ మొత్తం దాని మీద డిపెండ్ అవ్వచ్చు. దీని గురించి మీరేమనుకుంటున్నారని కమెంట్స్లో చెప్పండి.